అందరికీ నమస్కారం నిన్న అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అంబాపురానికి చెందినటువంటి భూముల విషయంలో వైసీపీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుణ్ణి అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు అగ్రిగోల్డ్ భూముల్లో లక్షలాది మంది ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులకు న్యాయం చేయకపోగా ఎనభై ఎనిమిదో సర్వే నెంబర్లో భూమిని ఎనభై ఏడు సర్వే నెంబర్ అని మార్చుకుని సర్వేర్ కానీ మండల సర్వేరు కానీ గ్రామ సర్వేరు కానీ రిజిస్ట్రార్ కానీ ఈ రికార్డులన్నీ తారుమారు చేసి తప్పు చేసింది కాకుండా తన కుమారుడు జోగి రాజీవ్ను అరెస్ట్ చేస్తే ఇవాళ జోగి రమేష్ గారు నీతులు చెప్తా ఉన్నారు ఆయన నీతులు ఎట్లా ఉన్నాయంటే దేయాలు వేదాలు ఒలించినట్టుగా ఉంది ఆయనకి అధికారం పోయిన తర్వాత గౌడ కులం గుర్తొచ్చింది బీసీ కులాలు గుర్తొచ్చినాయి బడుగు బలహీన వర్గాలు గుర్తొచ్చినాయి ఆయన మీద ఆయన అరెస్టు ఆయన మీద దాడి బీసీ బలగు బలహీన వర్గాల మీద దాడి అంట ఎంత విచిత్రంగా చెప్తున్నాడు రమేష్ నేను అడుగుతా ఉన్నా ఈ రోజున ఆనాడు రే పల్లలేవు గౌడబిడ్డ అమర్నాథ్ గౌడ్ ఎవరైతే ఉన్నారో దారుణాతి దారుణంగా తన అక్కను ఏడిపించినందుకు అడిగినందుకు పట్టపగలు నడి రోడ్డు మీద నోట్లో పుస్తకాలు పెట్టి మనిషికి గోని సంచి చుట్టి పెట్రోల్ పోసి తగలెడితే సిగ్గు సమాజం తల వంచుకుందా ఆ రోజున ఆ రోజు బీసీ బిడ్డ గుర్తురాలేదా ఆనాడు నువ్వు అక్కడికెళ్ళి ఏం మాట్లాడావు బీసీ కులాలను ఎంకన్నాళ్ళు తాకట్టు పెడతారయ్యా అని మాట్లాడావు బీసీ వాళ్ళని నువ్వు హెచ్చరించావు అయ్యో ఒక బీసీ బిడ్డ చనిపోయాడే ఇన్ని వందల మంది వచ్చారే న్యాయం కోసం వచ్చారు అని ఒక్క మాట అన్నావా నువ్వు ఒక్కడే ధర్మాత్పూర్లాగా ఆనాడు అక్కడ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఆనగాని సత్యప్రసాద్ గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ రోజున ఆ బిడ్డకు అండగా ఉండి చనిపోయిన దగ్గర నుంచి ఇంటికి వచ్చే వరకు ఆయన విన్నంటుండి ఆ కుటుంబాన్ని రక్షణగా ఉండి పోరాటం చేసినటువంటి నాయకుడు ఆ రోజున అనగానే సత్యప్రసాద్ గౌడ్ అదేవిధంగా కొనకాళ్ళ నారాయణరావు గారు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఆ రోజు నువ్వు వాళ్ళు ఆ విధంగా మాట్లాడి ఏం చేసావయ్యా నువ్వు ఏదో ఆర్థిక సహాయం అని చెప్పి చేతులు దులుపుకుని కనీసం నీ ముఖ్యమంత్రి స్పందించాడా ఆ రోజున నేను అడుగుతా ఉన్నా కనీసం ఒక బిడ్డ చనిపోతే మీరు స్పందించారా మీ ముఖ్యమంత్రి అని నేను అడుగుతా ఉన్నా స్పందించకపోగా హేళనగా మాట్లాడారు ఆనాడు సత్యప్రసాద్ గారు ఆనాటి మరి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్కడ రేపల్లి తీసుకెళ్ళి ఆ కుటుంబానికి అండగా ఉండి కార్యక్రమం వరకు ఉండి ఆ కుటుంబాన్ని దత్తత తీసుకుని ఆ తర్వాత మా యువనాయకుడు నారా లోకేష్ గారు ఆ కుటుంబాన్ని ఆ బిడ్డని ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చేర్పించి ఆ బిడ్డకి బంగారు భవిష్యత్తు ఇవ్వటమే కాకుండా ఆ కుటుంబాన్ని దత్త తీసుకున్నటువంటి నాయకుడు నారా లోకేష్ గారు అది గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ మాట్లాడుతూ ఉన్నావు గౌడ కులం గురించి బీసీ వర్గాల గురించి మాట్లాడుతూ ఉన్నావు నేను అడుగుతా ఉన్నా నీకు గౌడ కులం గురించి కానీ బీసీ కులాల గురించి కానీ మాట్లాడే అర్హత నీకు లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా పెడలలో తంతే పెనములూరు వచ్చావు పెనములూరులో మొట్టమొదటి రోజునే చోడవర విసుకోరిలోకి వెళ్ళి దందా మొదలెడితే ఆ ఆనాడు అక్కడ ఉన్నటువంటి బోడే ప్రసాద్ గారు నేను అర్ధరాత్రి వచ్చి ఆ దందాపిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇవాళ గౌడ కులానికి నువ్వేం చేసావని అడుగుతున్నా బీసీ కులాలకు నువ్వేం చేసావని అడుగుతున్నా ఇవాళ గౌడ కులం అంటే గుర్తు గుర్తొచ్చేది ఈ రాష్ట్ర చరిత్రలో ఉమ్మడి రాష్ట్రంలోనే డాక్టర్ సర్దార్ గారు గౌడ కులం కోసం ఆనాడు అసెంబ్లీలో టంగుటూరి ప్రకాశం పంతులు గారు మరి ఏదైతే కళ్ళుని ఈకి మద్యపానం అంటే కుదరదని చెప్పి అవిశ్వాసం అవిశ్వాస తీర్మానం పెట్టి దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రిని గౌడ కులం కోసం పదవి చిత్రుని చేసినటువంటి చరిత్ర డాక్టర్ సర్దార్ గారిది అలాంటి సర్దార్ గౌతులచ్చన్ గారు మనవరాలు శిరీషమ్మనే ఎన్ని రకాలుగా నీ పేడి బ్యాచ్ నీ వైసీపీ బ్యాచ్ ఏడిపించారయ్యా సోషల్ మీడియాలో ఎంత చెప్పుకోలేని విధంగా పోస్టులు పెడితే ఒక్కరోజు నువ్వు మాట్లాడావని అని చెప్పి నేను వాళ్ళ సూటిగా నిన్ను అడుగుతా ఉన్నా